ప్రభుత్వానికి కేసు అంటున్నారు. మీ ఉద్దేశంలో అసలు ఢిల్లీ లిక్కర్ స్కీమ్లో స్కామే జరగలేదంటారా, లేకపోతే ఈవెన్ లిక్కర్తో
నేను అడుగుతా ఉన్నా, నువ్వు నాకు చెప్పు. నాకు డ్రై స్టేట్ గుజరాత్లో, డ్రై స్టేట్ గుజరాత్లో డ్రై స్టేట్ అంటే ఎరికే కదా, మందు ఉండదు, షరాబు ఉండదు, ప్రాహిబిషన్ ఉంటుంది. ప్రాహిబిషన్ ఉండే గుజరాత్లో నలభై రెండు మంది వచ్చిండ్రు లిక్కర్ తాగి. స్కామ్ అంటావా స్కీమ్ అంటావా? దాన్ని ఏమంటావు? మోడీ స్కీమ్ అది. నీ వి సిక్స్లో చూపెట్టినావా అది? నీ ఎందుకు తొందర ఎందుకు పడుతున్నా? నేను అడిగాను చెప్పరాదు, నీ వి సిక్స్లో చూపెడతావా? కాబట్టి నేనేమంటున్నా, అట్లా కాదు, వి సిక్స్లో ఏం చూపెడతారో మాకు తెలుసు, ఏం మాట్లాడతారో తెలుసు, ఏం డ్రామాలు చేస్తారో తెలుసు, మిమ్మల్ని ఎప్పుడు బ్యాన్ చేయాలో కూడా మాకు తెలుసు. అర్థమైందా? కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, బీజేపీ మౌత్ పీసెస్ లాగా ఉన్న చిల్లర సంస్థలు ఏవైతే రాష్ట్రంలో ఉన్నాయో వాటిని ప్రజల ముందు ఎండగడతాం. అది వెలుగా, వి సిక్సా, ఇంకోటా కాదు. హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నమస్తే తెలంగాణ అనే పేపర్ను, తెలంగాణ టుడే అనే పేపర్ను బీజేపీ ఆఫీస్లో బ్యాన్ చేసారు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడతలేవు ఆయన? మరి అది అప్రజాస్వామికం కాదా? నీకేం సంబంధం ఏందా? నువ్వు బీజేపీ లీడర్ పత్రికవు, ఆయన రోజు వచ్చి ఆఫీస్లో కూర్చుంటాడు, ఆడ మీటింగ్లు పెడతాడు, దుకాణాలు పెడతాడు, నీకు సంబంధం లేదా? నేనేమంటా నేనేమంటున్నా అంటే పత్రికలు ఈ దేశంలో పత్రికలు ఈ దేశంలో ఎవరు ఆడిచ్చినట్టు ఆడుతున్నాయి? మోడీ మీద శ్రీలంక ఆరోపణ చేస్తే ఒక్క పత్రిక ఈ దేశంలో, ఒక్క మీడియా సంస్థ ధైర్యం ఉందా? ఎందుకు ధైర్యం లేదు? మాకు తెలుసు ఎందుకు లేదు. మీ బాధ మేము అర్థం చేసుకోగలుగుతాం. బీబీసీ మీదనే దాడి చేసినప్పుడు మిమ్మల్ని విడిచిపెడతారా? మీరు ఎంత ఆయన ముందు? కాబట్టి మేము అర్థం చేసుకోగలం. సగం మందిని కొనిపారేసిండు. ఎన్డీటీవీని ఎవరు కొన్నారు మొన్న? గౌతమ్ అదాని. మిగతా సంస్థలు ఎవరి చేతులు ఉన్నాయి తెలుసు మీకు. ఒక మాఫియా నడిపించినట్టు మీడియా నడిపిస్తుంటే ఏం చేస్తారు మీరు మాత్రం? మా మా జర్నలిస్ట్ మిత్రులంటే మాకు గౌరవం ఉంది, సంస్థలంటే గౌరవం ఉంది. కానీ మీ యాజమాన్యాల గొంతు నులిమి పట్టుకొని ఐడీ కేసులు పెట్టి, ఈడీ కేసులు పెట్టి, మన రాష్ట్రంలో కూడా పెట్టిండ్రు కదా, ఆంధ్రప్రభ మీద పెట్టిండ్రు. ఎవరు విడిచిపెడుతుండ్రు? కాబట్టి నేనేమంటున్నా, మీకు ధైర్యం లేకపోవచ్చు, మాకుంది. మీకు సత్తా లేకపోవచ్చు, చూపెట్టేది వాస్తవాలు మేము చూపెడతాం, డెఫినెట్గా చూపెడతాం. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళను నగ్నంగా ప్రజల ముందు నిలబెట్టే బాధ్యత మాది. మీకు లేకపోవచ్చు, మాకుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.